ఇప్పుడు 3/6 చూస్తున్నాం. రోడ్ ఫ్రమ్ ఓడరేవు టు కోటేశ్వర ఆసరా కటారివారిపాలెం చీరాల
3/8 మధ్యలో
అంటే 200 మీటర్.
అంటే ఆ మధ్యలో ఉంది. అక్కడ
Not extremely high rainfall from Chilakaluripet. Okay, వచ్చి ఇంత సచ్ ఫోర్స్ఫుల్
నేను మొన్న గుండ్లకమ్మ కూడా రిలీజ్ విజిట్ చేశాను.
న్యాచురల్
వెరీ స్మాల్, ఇక్కడ నుంచి, దగ్గర నుంచి, దూరం నుంచి రావాలి.
ఇక్కడి నుంచే సార్. ఇదంతా ల్యాండ్స్ సార్ ఇదంతా. ఇది సర్వే.
బాబాపాలెం ఆ ఊరి నీళ్ళు మొత్తం ఇటే వచ్చింది అనమాట.
వరద వచ్చినప్పుడల్లా
ఆల్రెడీ మూడోసారి, రెండోసారి.
మూడోసారి.
వర్షాకాలంలో నీళ్ళు ఇట్లా పోతా ఉంటుందా?
పోకపోతే అక్కడ ఊరు
బాబాపాలెం మునిగిపోయింది. ఇది బాబు నీళ్ళు బాబు.
కాదు, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి?
పైనుంచే.
ఏ పై నుంచి?
పైన వాళ్ళు వాళ్ళు.
కాలువలు ఉన్నాయి కదా.
చేసి ఆ పైపుల వరకు కాంక్రీట్ వేసి మళ్ళీ పోసుకొని పోతుంది టెంపరీగా.
ఈ డిస్టెన్స్ ఎంత ఉంది అప్రాక్సిమేట్లీ? ఈ డిస్టెన్స్ ఎంత ఇది?
ఇది 36 మీటర్లు సార్ ఇది.
36 మీటర్స్, ఓకే.
36 మీటర్లు, 20 మీటర్స్ బ్రేక్ అయిపోయింది.
సో ఇంకా చేయవలసినవి ఎన్ని ఉన్నాయి?
ఇది చేయాల్సిన మేజర్ ఉన్నాయి సార్, ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి. ఇదే రోడ్డు మీద?
ఇదే రోడ్డు.
పాండురంగ.
మధ్యలో రెండు సార్లు బీచ్లు అయినాయి సార్.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ తీసుకెళ్తారా?
నెక్స్ట్ తీసుకెళ్తాను.
ఇప్పుడు ఈ కొలాప్స్ అయింది కదా కల్వర్ట్, కొలాప్స్ అవడం పై నుంచి ప్రెషర్ పడిందా లేకపోతే సముద్రం నుంచి ప్రెషర్ పడిందా?
ఉన్నారా?
అంటే ఇక్కడ ఏముండేది actually?
Compound break చేసుకుని రావడంతో.
You should not do anything అవన్నీ హోల్డ్లో పెట్టు, because it's no water way, ఇది పాత్ ఇది. ఇక్కడ కూడా ఇక్కడ ఎవరైనా మళ్ళీ ఎక్కడైనా భూమి ఇది కట్టుకున్నాడు అనుకో, దీనిలో మొత్తం ఇలా అయిపోతుంది వెనక. సో ఈ మొత్తం ఈ యొక్క భాగం ఇప్పుడు ఏమి తయారైంది కదా, this is the natural path. ఏం చేస్తారంటే డిఎస్పి గారు, this is the water path కదా. సో మనం ఏమనుకున్నాము, రిస్ట్రిక్టెడ్ వే పాత్లో మనం బీచ్ వాళ్ళని వదులుతాం అనుకున్నాం కదా. సో ఈ పాయింట్ టు ఆ పాయింట్ is one ఒక మొక్క, అర్థమైంది కదా. So then there is a water path, do not permit people on this water path. Next again ఆ ఎండ్ నుంచి నెక్స్ట్ ఇక్కడ మనకు పడింది అది అదిగో చూడాలి.
ఇక్కడ దాకా వస్తుంది.
ముందుకు వస్తుంది సార్.
లాస్ట్ పాయింట్ సార్, ఇది
చూడండి సార్, ఇక్కడ డౌన్ ఉంది చూడండి సార్, ఇక్కడ డౌన్ ఉంది.
ఇప్పుడు మీరేంటారు ఇట్లా నీళ్లు వెళ్ళిన దాంట్లో అక్కడ డెప్త్ ఉన్నాయంటారు. ఏమన్నారు సార్? మాకు ఈరోజు పంపిస్తారా? ఏ టైం పంపిస్తారు? ఏమంటున్నారు? అది ఎందుకు? బట్ ఎస్డిఆర్ఎఫ్లో బోట్ కింద సెవెన్ పెట్టారు. మొత్తం నీళ్ళు వచ్చేస్తుంది కదా, ఎందుకు చేయకూడదు? ఇక్కడ మీరు కావాలంటే this part ఈ భాగం వాడకూడదు. ఎందుకంటే దిస్ పైన ఇంకా క్లియర్ ఎక్కడో అక్కడ అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి. వన్ బై వన్ క్లియర్ అవుతుంది. ఎనీవేస్ ఇంకా ఫ్యూచర్ కూడా ఇది నీళ్ళు వస్తూ ఉంటుంది. ఏ గారు ఇదేది పాయింట్?